అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి. ఈ లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు లా చెయ్యొచ్చు. మీ సంపద మీద ఒక స్త్రీ ఏడుస్తుంది. ఇది మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అప్రమత్తంగా ఉండండి. వేగాన్ని కొనసాగిస్తుంది. కొత్త ఆలోచనలు, పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. సృజనాత్మకత బలపడుతుంది. బాధ్యులతో కమ్యూనికేషన్ పెరుగుతుంది. పరపతి, గౌరవం పెరుగుతాయి. చర్చా కేంద్రంగా ఉంటుంది. ముఖ్యమైన పనులను ముందుకు తీసుకువెడతారు. ఆధునిక విషయాలపై ఆసక్తి ఉంటుంది. వాగ్దానాలు నిలబెట్టుకుంటాం. ఒప్పందాలలో కార్యాచరణ ఉంటుంది. రసంగం మరియు ప్రవర్తన ప్రభావవంతంగా ఉంటుంది. మీరు ఆకర్షణీయమైన ఆఫర్లను పొందుతారు. వేగంగా ముందుకు వెళ్లాలని ఆలోచిస్తారు. పెద్దగా ఆలోచిస్తారు. ఆవిష్కరణను స్వీకరించండి. నిపుణులు మరియు సీనియర్లను కలుస్తారు. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక లాభాలు విషయానికి వస్తే వాణిజ్య ప్రయత్నాలలో మెరుగ్గా ఉంటుంది. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. కళాత్మక నైపుణ్యాలు బలపడతాయి. సరైన దిశలో పయనిస్తాం. ధైర్యం, ధైర్యం పెరుగుతాయి. వృత్తిపరమైన విజయాలు పెరుగుతాయి. పరిశ్రమలు, వ్యాపారాలు మెరుగుపడతాయి. సంబంధాలను సద్వినియోగం చేసుకుంటారు. అందరూ ప్రభావితం అవుతారు. కీర్తి ప్రతిష్టలు మెరుగుపడతాయి. ఆర్థిక వ్యవహారాలు పరిష్కారమవుతాయి. గోల్ ఓరియంటెడ్గా ఉంటుంది. కొత్త పనుల పట్ల ఆసక్తి చూపుతారు. సులువుగా బాధ్యతలు పూర్తి చేస్తారు. వృత్తి, వ్యాపారాలు మెరుగుపడతాయి. ప్రేమ, స్నేహం విషయానికి వస్తే సామరస్యం పెరుగుతుంది. ఆత్మీయుల మనోభావాలను గౌరవిస్తారు. కలిసే అవకాశాలు ఉంటాయి. ప్రేమ సంబంధాలు మధురంగా ఉంటాయి. సంతోషం చూసుకుంటారు. అతిథి రాక కొనసాగుతుంది. భావోద్వేగ ప్రయత్నాలను ముందుకు తీసుకువెళతారు. సానుకూల చర్చల వల్ల కమ్యూనికేషన్ పెరుగుతుంది. కుటుంబ సభ్యులు సంతోషించి ఆకట్టుకుంటారు. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటాడు. అనవసరమైన విషయాలను వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదన వలన ఎప్పుడైనా ఒరిగేదేమీ లేదని, పైగా నష్టపోయేది ఉందని గుర్తుంచుకోండి. ఈరోజు అలాగా ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికి వచ్చే పనిలో లీనమవ్వవచ్చుగా. విషయానికి వస్తేది మీ సంపాదన శక్తిని మెరుగుపరుస్తుంది. మీ భూతదయ అర్థం చేసుకోవడం రివార్డ్ పొందుతాయి. కానీ జాగ్రత్త, వాటిని ఏదో ఒక తొందరపాటు ఒత్తిడికి గురిచేస్తాయి. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీకు ప్రియమైన వారికి మీరు పంచగలిగేది. ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. దీనివలన మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షరసత్యాలని ఈరోజు మీకు తెలిసొస్తుంది. మీ జీవిత భాగస్వామే మీ ఆత్మిక నెచ్చెలి. ఈరోజు మీకు ఏమీ తోచని రోజుగా ఉంటుంది. అనువలన మీరు కొత్తగా, సృజనాత్మకంగా ఏదైనా చేయండి. ఈరోజు మీకు మీ ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగులుదిద్దుకోవడానికి చాలినంత సమయం ఉన్నది. మీ కార్డులని బాగా ఆడితే ఈరోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. మీకు గరి బంధువులు లేదా స్నేహికుంభ నుండి శుభవార్త అందడంతో రోజు మొదలవుతుంది. ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివర్లో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గరివారిని కలవడానికి వినియోగిస్తారు. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు తెచ్చిపెట్టేందుకు ఎవరో ప్రయత్నించవచ్చు, కానీ మీరిద్దరూ ఏదోలా సర్దుబాటు చేసుకుంటారు. మీరు ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్ సిరీస్ చూసిన తరువాత పర్వత ప్రాంతాలను సందర్శించాలి అనుకుంటారు. లక్కీ సంఖ్య 72, లక్కీ కలర్ తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.